Hello hi friends, welcome to Venky Aseel Farms YouTube channel. కొత్తగా కానీ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ వల్ల మా ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే మీ కోళ్ళను లేదా మరే ఇతర పెంపుడు జంతువులు మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మా ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది. మీరు మీరు ఆ నెంబర్కి మంచిగా ఫోటోలు తీసి పంపించినట్లయితే మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఫోటోలు కొంచెం క్లారిటీలో ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనకి సేల్స్ పర్పస్ కోసం ప్రకాష్ గారు పంపించారండి. ప్రకాష్ రాజ్ గారి అడ్రస్ చూసినట్లయితే నెల్లూరు అండి. అలాగే ప్రజెంట్ ఇందులో కనిపిస్తున్న పుంజు రంగు వివరాలు చూసినట్లయితే కాకిడాగండి. ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర ఉంటుందని చెప్పారు. అలాగే బరువు వచ్చేసి మూడున్నర కేజీలు అండి. అలాగే వయసు వచ్చేసి పదిహేను నెలలు అండి, ఫిఫ్టీన్ మంత్స్. అలాగే దీని ధర చూసినట్లయితే ఐదు వేలు చెప్పారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ అయితే ఉండదని చెప్పారు. అలాగే ఈ పుంజుకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉందండి. వీలైన ప్రదేశాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నారు. ఇందులో కనిపిస్తున్న పుంజు రంగు, వాటం, పనితనం చాలా బాగుంటాయని చెప్పారండి. అలాగే ఇందులో కనిపిస్తున్న పుంజు మీకు కావాలి, ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్నట్లయితే ప్రకాష్ గారి నెంబర్ వచ్చేసి టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని నచ్చితేనే కోడిని తీసుకొచ్చండి. అలాగే మా ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కానీ, ఫేస్బుక్ పేజ్లో కానీ, ఫేస్బుక్ గ్రూప్లో కానీ జాయిన్ కావాలనుకుంటే వాటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చితే వాటిలో జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్స్కి చాలా స్ట్రైక్స్ వస్తున్నాయండి. దానివల్ల యూట్యూబ్ ఛానల్స్ పోతున్నాయి. మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ ఫేస్బుక్ గ్రూప్లో కానీ జాయిన్ అయితే మీ మీ కోళ్ళను వాటి ద్వారా అమ్ముకోవచ్చండి. మీకు కొంచెం ఉపయోగకరంగా ఉంటుందని వాటిలో జాయిన్ అవ్వమని చెప్తున్నాం. ఈ వీడియోని చూసిన మీకు చాలా చాలా thanks friends. జై జవాన్, జై కిసాన్, జై హింద్.